Hi, welcome back. నా పేరు మురళి. ఈరోజు మేము విజయవాడ నుండి తిరుపతి బ్రహ్మోత్సవాలకి వెళ్ళడానికి మేము డ్యూటీ పర్పస్ మీద వెళ్తున్నాము. ఇది మన కృష్ణా రివరు. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేసి విజయవాడ నుండి మాకు ఇక్కడ బ్రహ్మోత్సవాలకి డీటెయిల్ చేశారు. ఈ బ్రహ్మోత్సవాల భాగంగా మేము ఈ తిరుపతి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ చూడాలి, నేను ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళడము, ఎట్లా ఉంటుంది అనేది ఏమిటనేది. ఇప్పుడు మేము తిరుపతికి చేరుకున్నాము. మార్నింగ్ మార్నింగ్ బయలుదేరి ఈవినింగ్ కల్లా మేము వచ్చేసాము. ఇది కూడా తిరుపతి అయితే మేము దిగాము ఇక్కడ టీ తాగడానికి గురించి అని. తర్వాత బ్రహ్మోత్సవాలు ఈ twenty three any type of చాలా బాగా వీళ్ళు చేసి అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ఇది కిందది, కొండపైకి వెళ్ళేటప్పుడు కూడా నేను చూపిస్తాను. ఇదంతా కూడాను చాలా బాగా వీళ్ళైతే డెకరేషన్ కింద నుంచి పై వరకు చాలా చక్కగా వెంకటేశ్వర బొమ్మలు కానీ లేదంటే మొత్తం రాముల వారు కానీ ఏదైనా ప్రతిదీ కూడాను వీళ్ళు ఏంటంటే ఇక్కడైతే డెకరేషన్ చేసి ఆ లైట్ సెట్టింగ్ కానీ, అంటే నేను ఒక సైడ్ నుంచి వీడియో తీశాను. ఇది మొన్న ఈ ఈరోజు అయితే చంద్రబాబు నాయుడు గారి ఇక్కడికి విజిట్ చేయడానికి, అంటే ఈరోజు ట్వంటీ ఫోర్కి ఓపెనింగ్ కాబట్టి, అంటే ఫస్ట్ వాహనం నడుస్తుంది. ఇదంతా కూడాను పైకి ఎక్కిన వారికి పైకి వెళ్ళడానికి ఈ రాస్తా అనమాట. అది దారి చూడండి ఎంత అంత బీడే ఉంది, చాలా ఎక్కువగా వెహికల్స్ కానీ ఇవన్నీ కూడాను మొత్తం ఇక్కడ నుంచి చాలా బీడుగా ఉంది. వెహికల్స్ కానీ లేకుంటే మొత్తం రాస్తా ఇదంతా కూడాను. కానీ రోడ్డు పొడవును కూడా మొత్తం లైట్ సెట్టింగ్సే ఉన్నాయి. చూడండి, పెద్ద పెద్ద ఇవన్నీ కడౌస్ కానీ ఇవన్నీ చాలా బాగా అంటే గుళ్ళు ఇవన్నీ అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా వీళ్ళైతే ఇక్కడ జాగ్రత్తలు తీసుకున్నారు. టిటిడి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వారు చాలా చక్కగా ఇక్కడైతే అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. ఒకసారి మీరు అబ్జర్వేషన్ చేయవలసిన లైట్ సెట్టింగ్ కానీ ఏదైనా, ఇది ఎంట్రన్స్ అనమాట. తిరుపతి పైకి వచ్చిన తర్వాత కింద కూడా ఎంట్రన్స్ ఉంటుంది, పైకి వచ్చిన కూడా కూడా మళ్ళీ ఎంట్రన్స్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. Please subscribe. ఇలాంటివి నేను అంటే మేము డ్యూటీ పర్పస్ మీద తిరుగుతూనే ఉంటాము. ఇట్లాంటివి చాలా నేను పెడుతూనే ఉంటాను. ఈ బ్రహ్మోత్సవాలకి మాకు డ్యూటీకి ఇక్కడ అరేంజ్మెంట్స్.